కీర్తిశేషులు నట చూడామణి బండారు రామారావు 49వ వర్ధంతి కార్యక్రమం ఒంగోలులోని స్థానిక మున్సిపల్ ఆడిటోరియం వద్ద గల ఆయన విగ్రహం వద్ద నిర్వహించడం జరుగుతుందని శ్రీరామ నాట్య మండలి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీపతి ప్రకాశం, యాదాల రాజశేఖర్ తెలిపారు. స్థానిక అంబేద్కర్ భవన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి నగరపాలక కమిషనర్ కె వెంకటేశ్వర హాజరవుతారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరారు.
నట చూడామణి కీర్తిశేషులు శ్రీ బండారు రామారావు గారి వర్ధంతి సందర్భంగా 49వ వర్ధంతిని పురస్కరించుకొని ఒంగోలు మున్సిపల్ ఆడిటోరియం దగ్గర ఉన్నటువంటి నటచూడామణి బండారు రామారావు గారి యొక్క విగ్రహం దగ్గర 5/11/2025 ఉదయం 10 గంటలకు ఆ ప్రాంగణంలో సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంతాప సభలో మన ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. కనుక ఒంగోలు నగరంలో కానీ ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి కానీ నటులు కానీ బండారు రామారావు గారి శ్రేయోభిలాషులు కానీ బండారు రామారావుతో కలిసి సహచర్యం చేసినటువంటి వారు కానీ తప్పనిసరిగా పై కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా శ్రీరామనాట్య మండలి తరపున తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఓ చరిత్రకారుడు రాష్ట్రంలోనే కాదు రాష్ట్రేతరలో కూడా అటు మద్రాసు, కర్ణాటక, తెలంగాణ ఈ ప్రాంతాల్లో అత్యధికంగా ప్రజామన్నన పొందినటువంటి మహానటుడుగా కీర్తించబడి సినీ ప్రముఖులు కూడా బండారు రామారావు గారి యొక్క ప్రతిభను శభాష్ అనిపించుకున్నటువంటి వ్యక్తిగా బండారు రామారావు గారు నిలిచాడు. ఆనాటి పార్లమెంటు సభ్యులు ప్రముఖ సినీ నటుడు కొంగర జగ్గయ్య గారు తెలుగు మహాసభలు జరిగినప్పుడు బండారు రామారావు గారి చేత నాటకం వేయించడం జరిగింది, సత్యహరిచంద్ర కాడిసేను. అప్పుడు బాటం శ్రీరామమూర్తి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉండి ఆయనకు ఏదో ఒక రకమైన తలంపు వచ్చినప్పుడు జగ్గయ్య గారు ఒకటే మాట అన్నాడు, రాష్ట్రంలో కాదు రాష్ట్రేతరలో కూడా మంచి ప్రతిభ కలిగినటువంటి గొప్ప కళాకారుడు బండారు రామారావు గారని ఆ వేదిక మీద తెలుగు మహాసభలో కొనియాడటం జరిగింది. అలాంటి ఘనత వహించాడు బండారు రామారావు గారు. అనేక మంది పెద్దలతోటి మాజీ పార్లమెంట్ సభ్యులు పులి వెంకటరెడ్డి గారు, అనేక మంది మా తర్వాత సినీ నటులు అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళందరితో కలిసి సాహచర్యం చేసి ధూళిపాళ, తర్వాత మిక్కిలినేని వీళ్ళందరితో కలిసి ఆయన నాటక అనుభవాన్ని ప్రజలకు అందించాడు, అనేకులకు ఉపయోగకరంగా నడిచాడు. కనుక ఆ మహానటుడిని జ్ఞాపకం చేసుకుంటూ 49వ వర్ధంతిని కళాకారులు, అభిమానులు, పెద్దలు మహిమకరమైనటువంటి ఆలోచనతో జయప్రదంగా కార్యం జరిగించాలని ప్రేమపూర్వకంగా కోరుకున్నాం.
కీర్తిశేషులు నట చూడామణి ప్రకాశం జిల్లా రంగస్థల ముద్దుబిడ్డైనటువంటి శ్రీ బండారు రామారావు గారు 49వ వర్ధంతి ఒంగోలు నగరంలో డిఆర్ఎం స్కూల్ దగ్గర ఉన్నటువంటి బండారు రామారావు గారి ప్రాంగణంలో రేపు వర్ధంతి కార్యక్రమం జరగడానికి శ్రీరామ నాట్య మండలి అందరూ సమిష్టిగా కలిసి ఈ కార్యక్రమాన్ని మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలనే ఉద్దేశం మీదుగా మేము అందరం వెళ్ళి నగర కమిషనర్ గారైనటువంటి కోడూరు వెంకటేశ్వరరావు గారిని కోరగా వారి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. మరి పెద్దలు రాజశేఖర్ గారు చెప్పినట్టుగా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి సేవా తత్పరంతో ఆయన వ్యాపారంగా చేయలే, అనేక మంది పేద విద్యార్థులు కూడా ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో అయ్యా మీరు వచ్చి ఒక ప్రదర్శించినట్టయితే మేము కొంత సొమ్ముని చేసుకొని పేద విద్యార్థులకి మేము ఫీజులు కట్టుకుంటాం అన్నప్పుడు కూడా దయార్థ హృదయంతో ఆయన అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నతుడు. ఈ శ్రీరామ నాట్య మండలి మరి 1981 జూలై 5వ తారీఖున మరి మా అందరి యొక్క సమిష్టితోటి ఏర్పడినటువంటి సంఘం. దీనికి ఆనాటి పెద్దలైనటువంటి బత్సల బాలయ్య గారు మరి మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు మేమందరం కూడా ఆయన ప్రాధేయపడి అడగగా మాకు అక్కడ ఒక 2 సెంట్లు స్థలం కేటాయించి శ్రీరామనాట్య మండలికి బండారు రామారావు విగ్రహ ప్రాంగణానికి ఆయన చేయూతనిచ్చి ఆయన సొంత నిధులతో కూడా మరి మాకు తోడ్పాటు చేశారు. కనుక ఈ రోజున మేమందరం కలిసి ఎందుకంటే ప్రకాశం జిల్లాకే కాదు, యావత్ రాష్ట్రానికే కాదు రాష్ట్రేతరాలు కూడా మరి మహా గొప్ప కళాకారుడు అని చెప్పని పేరుగాంచినటువంటి మహోన్నతుడు బండారు రామారావు గారు. ఈ వర్ధంతి సందర్భంగా కళాకారులు, కళాభిమానులు, బండారు రామారావు గారికి తోటి సహచర్యం చేసినటువంటి వారందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకు మరి నెల్లూరు బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.